Jungle. Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్తే. నా పేరు Sharath Kumar Reddy, Bharatiya Janata Party Kisan Morcha regional coordinator. ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు 11 ఏళ్ల పాలన సంబంధించి దేశవ్యాప్తంగా కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాలో కూడా ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామంలోనూ వేయాలని చెప్పి, ప్రతి గ్రామంలోనూ వెళ్ళి సభలు పెట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాల్లోనూ, అన్ని గ్రామ పంచాయతీల్లోనూ కమిటీలు కూడా వేయాలని చెప్పి కిసాన్ మోర్చా నుంచి నిర్ణయించడం జరిగింది. కృషి వికాస్ సంకల్ప యోజన ఏదైతే ఉందో ఈ యొక్క రైతులకు సంబంధించిన కావచ్చు, ప్రతి సంక్షేమ పథకము ఈరోజు నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల పాలనలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేటువంటి ఏదైతే నినాదం ఉందో ఈ నినాదాన్ని గ్రామస్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు నరేంద్ర మోడీ గారి పాలన విజయాలను ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక నరేంద్ర మోడీ గారు అంటే ఈరోజు ఒక ప్రపంచంలోనే ఒక గొప్ప నాయకుడిగా ఈరోజు ఉన్నారు. అలాంటి నాయకుని గురించి, ఆ యొక్క పథకాల గురించి ప్రతి ప్రజలకు, ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా అనేక పథకాలు ఈరోజు ఒకప్పుడు నరేంద్ర మోడీ, ఒకప్పుడు ఎన్టీఆర్ గారు ఒక 2 రూపాయల కిలో బియ్యం ఇస్తే ఆయన దేవునిలా చూశారు. ఈరోజు గరీబ్ కళ్యాణ యోజన కింద దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 80 కోట్ల మంది ప్రజలకు పైన ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉచితంగా బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఉచితంగా కరోనా నుంచి ఇప్పటి వరకు కూడా బియ్యం ఇస్తున్నారు. అంటే ఇలాంటి సంక్షేమ పథకాలు ఎన్ఆర్జీఎస్ కాదు, ప్రతి గ్రామంలోనూ ఈరోజు ఏవైతే సంక్షేమ పథకాలు జరుగుతున్నాయో అన్నింటినీ కూడా ప్రజలకు వివరించి భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామంలో కూడా ఉండాలా అనే లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క 11 సంవత్సరాల పాలనలో నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ప్రపంచంలోనే ఈరోజు చిన్న చిన్న ఒక ఇన్సిడెంట్ జరిగితే దాన్ని కేవలం అమెరికాలో లాడెన్ చంపడానికి 10 సంవత్సరాలు పడితే నరేంద్ర మోడీ గారు మన యొక్క పహల్గాంలో జరిగినటువంటి దాడికి కేవలం 15 రోజుల్లోనే ప్రతీకారం తీర్చుకునేటువంటి శక్తి ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం సాధించడం జరిగింది. అదేవిధంగా ఆర్థికంగా ఈరోజు ప్రపంచంలోనే 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం ఈరోజు అవతరించినామంటే దానికి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి పాలనా సంస్కరణలు. ఈరోజు చుట్టూ మనం గత 11 సంవత్సరాల్లో ఈ దేశంలో ఎన్ని రకాల రోడ్లు ఉన్నాయంటే అన్నీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి రోడ్లు. ఎందుకంటే ఎన్హెచ్లు ఈ మన జిల్లాలో ఇటు గోరంట్ల నుంచి కావచ్చు, ఈ యొక్క పుట్టపర్తి నుంచి కావచ్చు, ఈరోజు ఇక్కడ 6 లేన్స్ పోతాంది.
బెంగళూరు నుంచి మన యొక్క విజయవాడకు ఏదైతే 6 లేన్ల రహదారి గ్రీన్ఫీల్డ్ హైవే పోతుంది. ఇలాంటి సంక్షేమ పథకాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల్లో ఈ దేశంలో ప్రజలందరికీ దగ్గర చేర్చారు. వీటన్నింటిని కూడా వివరించడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా ప్రతి గ్రామంలోనూ వెళ్ళి ప్రతి మండలంలోనూ కూడా వివరించాలని చెప్పి పార్టీ ఆదేశానుసారం ఈరోజు అందరూ కూడా ఈ యొక్క కమిటీలు కానీ వేయడం జరిగింది. కనుక అందరూ కూడా ఈ యొక్క ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో వీటన్నింటిని కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై భారత్ మాత.